ఆకాశంలో అంతెత్తున ఎక్కడో చెట్టుపై కాసే కొబ్బరి బొండంలోకి చల్లగా తీయగా ఉండే నీళ్లు ఎలా వస్తాయి? బొండంలో ఎక్కువ నీళ్లు, ముదిరిన కొబ్బరికాయలో తక్కువ నీళ్లు అసలు ఎలా నిల్వ ఉంటాయి? వీడియో పూర్తిగా చూసి తెలుసుకోండి. ప్రపంచవ్యాప్తంగా ఉష్ణమండల ప్రాంతాలు, దేశాల్లోనే కొబ్బరి చెట్లు ఎక్కువగా కనిపిస్తాయి. కొబ్బరి చెట్టులో ప్రతి పార్ట్ మనకి ఏదో రకంగా ఉపయోగపడుతుంది. అందుకే కొబ్బరి చెట్టును ట్రీ ఆఫ్ లైఫ్ అంటారు. కొబ్బరికాయలో ఎక్సోకార్ప్, మీసోకార్ప్, ఎండోకార్ప్ అనే మూడు పొరలుంటాయి. కొబ్బరికాయ పైన గ్రీన్ కలర్ లో మెత్తగా ఉండే పై పొర ఎక్సోకార్ప్. ఈ పొర కింద పీచుతో పొట్టుతో నిండి ఉండేదే మీసోకార్ప్. లోపల తెల్లని గుజ్జును రక్షించే కొబ్బరి టెంకే ఎండోకార్ప్. ఈ ఎండోకార్పులో మళ్ళీ రెండు భాగాలుంటాయి. ఒకటి కాయ ముదిరే కొద్దీ కొబ్బరిలా మారే జెల్లీలా ఉండే గుజ్జు. రెండోది టెంకలో సహజంగానే ఏర్పడే నీరు. కొబ్బరి చెట్టులోని నీరు, పోషకాలను రవాణా చేసే వాస్కు.